తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల మరియు కళాశాల యందు చదువుతున్న విద్యార్థుల గౌరవ తల్లిదండ్రులకు ముఖ్యమైన సూచనలు. తల్లిదండ్రులు ప్రతి నెల రెండో శనివారం మాత్రమే తమ పిల్లలను పాఠశాలలో చూడటానికి రావాలి. పబ్లిక్ హాలిడే నాడు అనుమతి లేకుండా పిల్లలను తీసుకువెళ్లడం వల్ల పాఠశాల సిబ్బందికి ఇబ్బందులు ఏర్పడతాయి. రాజకీయ నాయకులు లేదా మీడియా ద్వారా సిబ్బందిపై ఒత్తిడి తేవడం అనుమతించబడదు. పాఠశాల సెలవుల సందర్భంలో విద్యార్థులను తీసుకుపోయే బాధ్యత తల్లికి లేదా తండ్రికే ఉంటుంది. ఇతరులను పంపించడం లేదా సాయంత్రం సమయానికి పిల్లలు ఇంటికి చేరాలని డిమాండ్ చేయడం సమస్యలకు దారితీస్తుంది. చిన్న చిన్న ఫంక్షన్లు లేదా వ్యక్తిగత కారణాలతో విద్యార్థులను ఇంటికి తీసుకెళ్లడం వలన వారికి చదువులో తీవ్ర నష్టమవుతుంది. తల్లిదండ్రులు పాఠశాలకు వచ్చినప్పుడు తప్పకుండా సంబంధిత టీచర్లు మరియు ప్రిన్సిపాల్ను కలుసుకొని తమ పిల్లల చదువు మరియు ప్రవర్తన గురించి తెలుసుకోవాలి. పిల్లల ఆరోగ్య సంబంధిత ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవడానికి పాఠశాలలోని స్టాఫ్ నర్స్ను సంప్రదించాలి. విద్యార్థికి దీర్ఘకాలిక వ్యాధులు ఉంటే హౌస్ మాస్టర్, స్టాఫ్ నర్స్ మరియు ప్రిన్సిపాల్ దృష్టికి వెంటనే తీసుకురావాలి. విద్యార్థులతో మెడిసిన్స్ పంపించే ముందు తప్పనిసరిగా పాఠశాల అధికారులకు తెలియజేయాలి. తెలియజేయకుండా పంపడం వల్ల నిర్వహణ సమస్యలు ఏర్పడతాయి. విద్యార్థులు పాఠశాలకు తిరిగి వస్తున్నప్పుడు విలువైన ఆభరణాలు లేదా ఆరోగ్యానికి హానికరమైన పదార్థాలు తీసుకురావడం తగదు. పిల్లలతో బయట ఫుడ్ ఐటమ్స్, కూల్ డ్రింక్స్ పంపించడం వలన ఆరోగ్య సమస్యలు ఏర్పడుతున్నాయి కనుక దీన్ని నివారించాలి. క్రమశిక్షణ లోపించే వారి పట్ల కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. విద్యార్థులకు చెడు అలవాట్లు లేదా వ్యసనాలు ఉంటే తల్లిదండ్రులు, టీచర్లు మరియు ప్రిన్సిపాల్తో చర్చించి తగిన సరిదిద్దు చర్యలు తీసుకోవాలి. విద్యార్థులు పాఠశాల వస్తువులను ధ్వంసం చేసినచో దానికి సంబంధించిన ఖర్చులను తల్లిదండ్రులు భరించాలి. విద్యార్థి అనారోగ్యానికి గురైనప్పుడు ప్రభుత్వ ఆస్పత్రిలో చికిత్స ఇచ్చిన తర్వాత విద్యార్థిని తల్లిదండ్రులకు అప్పగిస్తారు. అప్పటినుంచి పూర్తి బాధ్యత తల్లిదండ్రులదే.